తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులపై మంత్రి ఉత్తమ్ కుమార్ కీలక ప్రకటన చేశారండి. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులపై నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. తెలంగాణ మండలి సమావేశాల్లో భాగంగా ఎమ్మెల్సీ లేవనెత్తిన ప్రశ్నలకు మంత్రి సమాధానం ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క ration card కూడా ఇవ్వని కారణంగా చాలా మంది పేద కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయని, అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించుకుందని స్పష్టం చేశారు. రేషన్ ఆరోగ్యశ్రీ పథకాలకు వేరువేరు కార్డులు ఇష్యూ చేయబోతున్నామని ప్రకటించారు. రేషన్ కార్డుల కోసం మాత్రమే ఉపయోగపడతాయని, ఆరోగ్యశ్రీ కార్డులకు రేషన్ కార్డులకు లింకు లేదని తెలిపారు. అలాగే రేషన్ కార్డులకు ఆరోగ్యశ్రీ కార్డులకు కొత్తగా క్రైటీరియా ఏర్పాటు చేసి వాటికి ఇవ్వబోతున్నామని, ఈ క్రైటీరియా కోసం త్వరలో ఏర్పాటు చేసే మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తామని, అందరి సలహాలు సూచనలు తీసుకుని పేదలకు మాత్రమే దక్కేలా మంత్రి ఉపసంఘంలో నిర్ణయం తీసుకుంటామని అన్నారు. ఇక కేంద్రం తెలంగాణలో యాభై నాలుగు లక్షల మందిని బీపీఎల్ కుటుంబ సభ్యుల కింద చూస్తుందని, మరో ముప్పై ఐదు లక్షల పైచిలుకు మందిని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందని, తెలంగాణలో ప్రస్తుతం ఎనభై తొమ్మిది లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని సమాచారం. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు జారీ చేసేందుకు ఏ ఫార్మాట్లో దరఖాస్తులు తీసుకోవాలి అనేది కేబినెట్ లో నిర్ణయం తీసుకోబోతున్నామని, కేబినెట్ నిర్ణయించిన ఫార్మాట్ ప్రకారం ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకొని కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ చెప్పారండి. రేషన్ కార్డుల కోసం ఎదురు చూసే వాళ్ళకి ఇది గుడ్ న్యూస్. కానీ ఇది ఏ నెలలో కంప్లీట్ అవుతుంది, ఏ ఏ నెలకి మంజూరు చేస్తారని క్లారిటీ ఇవ్వలేదు. ఈ రేషన్ కార్డుల మీద మళ్ళీ క్లారిటీ ఇచ్చిన తర్వాత ఆ అప్డేట్కి నేను వీడియో చేస్తాను. నా వీడియో మీకు చేరాలంటే నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి.